ఇఫ్తార్ విందు ప్రజల మధ్య ఐక్యతా భావం పెంపొందిస్తుందని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు తెలిపారు. రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని నిన్న రాత్రి పాల్వంచ పట్టణంలోని సుగుణ గార్డెన్స్ లో నిర్వహించిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. అనంతరం ముస్లింలతో కలిసి నమాజ్ చేశారు. ఉపవాస దీక్ష విరమించిన ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మత సామరస్యాన్ని చాటుతూ లౌకిక విలువలను కాపాడుకోవటం మనందరి బాధ్యత అని తెలిపారు.
ఈ ఇఫ్తార్ కార్యక్రమంలో ముస్లిం సోదరులందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారందరికీ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంటే దళితులకి, ప్రతి ఎస్సీ ఎస్టీలకి ఎలా సప్లాన్ ఉందో మైనార్టీస్ కూడా సప్లాన్ పెట్టి ఆ విధంగా వాళ్ళందరూ కూడా పైకి తీసుకుని రావాల్సిన అవసరం ఉంది. అలా అందరూ కూడా ఈ భారతదేశంలో ఏ పేదవాడు కూడా సగర్వంగా సగౌరవంగా నాకు ఈ భారత ప్రజలు ప్రభుత్వం అండుంది అని పైకి వృద్ధిలోకి రావడానికి అవకాశాలు మనం కల్పించవలసిన అవసరం ఉంది. అప్పుడు ముస్లిం సోదరులు కూడా సంతోషంగా ఉంటారని భావిస్తూ.